మాత్రే నమః. వారాహీదేవియే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే ఒక పవర్ఫుల్ మంత్రం అని చెప్పుకోవచ్చు అనమాట. ఈ మంత్రం జపించాక నా కోరిక తీరలేదు అనే మాటే ఉండదండి. అంత విశేషవంతమైన అద్భుతమైన varahi mantram అయితే చెప్పబోతున్నాను. అలాగే మీకు కలిగిన ఫలితాలని కామెంట్ చేయండి. చాలామంది అయితే చేస్తూనే ఉన్నారు. లైక్ కొట్టిన వాళ్ళు కూడా ఒక చిన్న కామెంట్ ఇవ్వండి. మనకి మొన్ననే వచ్చిందండి ఒక కామెంటు, మన వలన అంటే మనం పెట్టిన వీడియో వలన ఆ మంత్రంతో ఆమెకి మంచి జరిగిందనేసి కామెంట్ పెట్టారు. అది వీడియోలో స్క్రీన్ పైన నేను స్క్రోల్ చేస్తున్నాను. అలాగే వీడియో చూసి మంత్రం జపించిన ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలని, ఆ వారాహి తల్లి దీవెనలు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాల్టి వీడియోలో నేను చెప్పబోతున్న మంత్రం అనేది రాత్రి నిద్రించే ముందు గనక నూట ఎనిమిది సార్లు జపించండి. అలాగే ఇది అన్లిమిటెడ్, అంటే పది రోజులు పదకొండు రోజులని కాదండి, మీకు నచ్చినన్ని రోజులు జపించవచ్చు. ఆ మంత్రాన్ని నేను ఇప్పుడు స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ మీకు చదివి వినిపిస్తాను. చదవటం రాదు, నోరు తిరగట్లేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కనీసం రాయటానికి ప్రయత్నించండి. మనం చదివితే ఎంత ఫలితం ఉంటుందో రాసినా కూడా అదే విధమైన ఫలితం ఉంటుందండి ఎప్పుడైనా కూడా. ఆ మంత్రం వచ్చేసి ఓం ఐం గ్లౌం సర్వతో భద్రవారిణ్యై నమః. ఓం ఐం గ్లౌం సర్వతో భద్రవారిణ్యై నమః. విన్నారు కదండి, చాలా సింపుల్గా ఉండే మంత్రము. ఈ మంత్రాన్ని గనక జపించారంటే మీ కోరిక తీరలేదు అనే మాటే ఉండదండి. అంతటి పవర్ఫుల్ శక్తివంతమైన వారాహి అమ్మవారి మంత్రం అన్నమాట. ఇవ ఈ మంత్రాలు అనేవి ప్రతిరోజు కూడా మనం ఉదయం పూట అంటే మూడు గంటలన్నర నాలుగు గంటలన్నర అంటే తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో జపించినా కూడా మంచి ఫలితాలు ఉంటాయి. అలా కుదరదు, ఆ టైం లేవలేము అనుకున్న వారు సాయంత్రం ఎనిమిది దాటిన తర్వాత, ఎందుకంటే మనకి వారాహి అమ్మవారు రాత్రి వేళ పూజలు అందుకుంటుంది, అప్పుడు జప.